Deputy CM Budi counter on Chandrababu. Anakapalli జిల్లా కేకోటపాడు మండలం గొండుపాలెంలో జరిగిన రా కదలిరా సభలో డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడుపై వేసిన అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ సీఎం చంద్రబాబుకు ధీటుగా బదులిచ్చారు ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు. చంద్రబాబు మతి భ్రమించి మాట్లాడారు. అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన చరిత్ర చంద్రబాబుది. ప్రజలు బుద్ధి చెప్పినా చంద్రబాబుకు సిగ్గు రాలేదు. 7 నియోజకవర్గాలకు కలిపి మీటింగ్ పెడితే 7,000 మంది చంద్రబాబు సభకు రాలేదు. మాడుగుల నియోజకవర్గంలో బస్సు యాత్ర 40,000 మంది హాజరయ్యారు. టీడీపీ, జనసేన కలిపి జిల్లా మీటింగ్ పెడితే 10,000 మంది కూడా రాలేదు. ఉత్తరాంధ్ర గురించి మాట్లాడే అర్హత చంద్రబాబుకి లేదు. విశాఖను పరిపాలన రాజధానిగా అడ్డుకున్నది చంద్రబాబు. భోగాపురం ఎయిర్పోర్టు, ములపేట పోర్టు, ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నిర్మించారు. అయ్యన్న ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. అయ్యన్నను చెప్పుతో కొట్టి ప్రజలు బుద్ధి చెప్పినా సిగ్గురాలేదు. అయ్యన్నను, ఆయన కుమారుడును తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. చంద్రబాబుకు ధైర్యం ఉంటే పప్పును మాడుగుల నుంచి పోటీ చేయించాలి అన్నారు. లోకేష్ మాడుగుల్లో గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్నారు బూడి ముత్యాల నాయుడు. కుప్పంలో చంద్రబాబు గెలిసే పరిస్థితి ఉందా? కుప్పానికి నీళ్లు, రెవెన్యూ డివిజన్ సీఎం వైఎస్ జగన్ ఇచ్చారు. దోపిడీ చరిత్ర చంద్రబాబుది. జన్మభూమి కమిటీలతో ప్రజలను దోచుకున్నారు. కులాలు, మతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు సీఎం జగన్ అందిస్తున్నారు.
అంటే అప్లోడ్ చేపిస్తాడు. పథకం వచ్చిన తర్వాత సూర్యోదయం కాకముందే ఆ అవ్వాతాతలకి తలుపు తట్టి ప్రదర్శించే కార్యక్రమం ఈ రోజు మా ప్రభుత్వం చేస్తా ఉంది. మరి మీ ప్రభుత్వంలో ఏం జరిగేది? కాళ్ళు వేపించుకొని వదిలి వెళ్ళినటువంటి అవ్వాతాతలు మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉండేది కాదు. ఈ రోజు ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి అక్కర్లా, ఇంటి దగ్గర ఉంటారు. సూర్యోదయం కాకముందే వాళ్ళ మనవడు వాళ్ళ కొడుకును భావించేటువంటి ఆ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు జన్మభూమి కమిటీలు పెట్టి దోచేసే కార్యక్రమం చేస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానం వల్ల మరి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి అందించేటువంటి ప్రతి కార్యక్రమం కూడా చేయూత కానీ, ఆసరా కానీ, రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ, వాహనమిత్రలు కానీ, చేదోడు కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, జగనన్న వసతి దీవెన కానీ, అక్కచెల్లెమ్మకి ఇచ్చేటువంటి సున్నా వడ్డీ కానీ, సున్నా వడ్డీ ఏదైతే ఉందో అది నువ్వు ఎగ్గొడితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నువ్వు ఎగ్గొట్టేటువంటి డబ్బులు సైతం అక్క చెల్లెమ్మలకి అండగా ఉండేటువంటి కార్యక్రమాలు చేస్తాం. నువ్వు ఇల్లు ఇచ్చి 25,000 30,000 రూపాయలు మీ దోపిడీ ముఠా ఏదైతే ఉందో జన్మభూమి కమిటీలు దోపిడీ చేస్తే జగనన్న ప్రభుత్వంలో ఇంటి స్థలాలు ఇచ్చాం, ఇల్లు కట్టించే కార్యక్రమం చేశాం. ఒక్క రూపాయి ఎవరికి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. నేరుగా అమరావతిలో బటన్ నొక్కితే అక్కచెల్లెమ్మల ఖాతాల్లో కానీ, రైతన్న ఖాతాల్లో కానీ, ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి కానీ, ఇవన్నీ ఇచ్చింది వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం కదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు మీరు దోపిడీ చేసేటువంటి విధానం, మీరు దోచుకునేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా కేసుల రూపంలో నిన్ను వెంటాడుతూ ఉన్నాయి. ఈ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అయ్యన్న ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. నోరు అదుపులో పెట్టుకో అయ్యన్న, నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. ఇప్పటికే నీ కులంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అసలు మాట్లాడింది అయ్యనేనా, ఏంటి ఆ రొచ్చు మాటలు నోటంట, రొచ్చు ఏమైనా తాగుతున్నాడా, అటువంటి మాటలతో నోటంట వస్తుందని చెప్పి సిగ్గుతో పెద్దలందరూ కూడా, నీ కులంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అసహించుకునేటువంటి పరిస్థితి. గతంలో అయితే ఈ కులంలో ఉన్నటువంటి ఒక మంచి నాయకుడిగా గుర్తింపు ఉండేది. కానీ ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నువ్వు మాట్లాడినటువంటి తీరుందే, నీ వాడే పదజాలం ఉందే, దాంతో ప్రతి ఒక్కరు కూడా అసహించుకునేటువంటి పరిస్థితి ఉంది. నీకు నిజంగా మతి భ్రమించింది. ఎందుకు మతి భ్రమించిందంటే నీ కొడుకుని అనకాపల్లి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయించేటువంటి ఆలోచన నీకున్నప్పటికీ కూడా, తెలుగుదేశం పార్టీలో పెద్ద నాయకుడిగా చలామణి అవుదాం అనేటువంటి ఆలోచన నీకున్నప్పటికీ ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు నిన్ను పక్కన పెట్టిన పరిస్థితి నువ్వు గమనించావు. దాంతోనే నీకు మతి భ్రమించి కళ్ళు పోతున్నటువంటి కోతి, కళ్ళు తాగినటువంటి కోతి ఏ విధంగా పిచ్చి గంతులేసి నోటికొచ్చినట్టు అరుపులు వస్తుందో అదే పేలాపన కూడా ఈరోజు తాగి తప్పు తాగి కోతులాగే నువ్వు కూడా తాగి మాట్లాడుతూ ఉన్నా. నువ్వెన్ని పెట్టుకున్నా మీ నాయకుడు నీ కొడుక్కి పార్లమెంటు సీట్ ఇచ్చే పరిస్థితి కనిపించలేదు. అందుకే ఈరోజు ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా, ఎందుకంటే ఈరోజు సమావేశం వేరే, నువ్వు మాట్లాడినటువంటి తీరు వేరే. నా కొడుకుని 40 సంవత్సరాలు ఏం ఉద్ధరించావు? ఉమ్మడి విశాఖపట్నం జిల్లా కానీ, ఈరోజు ప్రత్యేకంగా ఉన్నటువంటి అనకాపల్లి జిల్లా కానీ, నీ నర్సీపట్నానికి కానీ ఏ ఉద్ధరించావు? అన్నాను నీ రాజకీయ చరిత్రలో నర్సీపట్నానికి ఏం చేశావు? ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నీ నర్సీపట్నం నియోజకవర్గంలో 500 కోట్ల రూపాయలతో ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేశారు. ఆ తాండవ రిజర్వేర్ని ఆధునీకరణ చేసేదానికి.